Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nageswara Rao and the clinic name is Neocare uh, Homeopathy.
జయ శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. అయితే మనకిప్పుడు నవగ్రహాలు తొమ్మిది ఉంటాయి, ఛాయాగ్రహాలు రెండు, మొత్తం పదకొండు. అయితే మనం మనము హిందూ సాంప్రదాయ ప్రకారంగా మనం ఎక్కువగా భాగించేటువంటి గ్రహాలు ఏమిటంటే మనిషి యొక్క స్థితిగతుల్ని మార్చగలుగుతాయి. నైట్ నైటే కోటీశ్వరుడు అవ్వచ్చు, నైట్ నైటే భిక్షాధికారి అవ్వచ్చు. అలానే గ్రహాల యొక్క స్థితిగతులు, అలానే మనిషి జీవితంలో గ్రహాలే కాకుండా ఆ యొక్క దశ అంతర్దశలు గోచార ప్రకారంగా చంద్రుడు ఏ రాశిలో ఉన్నాడు, వా చంద్రుడితో పాటు ఏ గ్రహము ఏ రాశిలో ఉంది, ఏ స్థానంలో ఉంది మనం పరిశీలన చేసినట్టయితే కనుక ఆ ప్రకారంగా ఇప్పుడు దశేటువంటి దశ అంతర్దశలు ఇవన్నీ కూడా పరిగణనలు తీసుకోవాలి. అప్పుడు మనిషి యొక్క జీవితం ఎలా కొనసాగబోతుంది, ఎలా కొనసాగుతుంది, ఇక మీదట ముమ్మట కూడా ఎలా కొనసాగబోతుంది అని కూడా మనము ఈ యొక్క జ్యోతిష్య శాస్త్ర ప్రకారంగా చెప్పదగినటువంటి విషయాలు ఉంటాయి. అలానే మరొక విషయం ఏంటంటే ఈ మధ్యకాలంలో అయితే కనుక జాతకాలతో సంబంధం లేకుండా జాతకాలకి అతీతంగా, అంటే జాతకంలో మనకి ఏం తెలుస్తుంది అంటే కనుక ఈ గ్రహాల యొక్క స్థితిగతులు మారుతూ ఉన్నప్పుడు ఎలాంటి పరిణామాలు, ఎలాంటి పరిగెలు వెదజల్లుతాయి అనేది ఒకటైతే, మరొకటి ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటారు అనేది ఒకటి. ఇకపోతే పెళ్ళెప్పుడు అవుతుంది, అలానే పిల్లలు ఎప్పుడు పుడతారు, వ్యాపారంలో కానీ జాబులో కానీ ఎప్పుడు గ్రోతింగ్ వస్తుంది, ఏ దశ అంతర్దశలోనూ ఎప్పుడు పుడితే వాళ్ళ ఎప్పుడు గ్రోతింగ్ వస్తుంది ఒకటైతే, పుట్టగానే కొన్ని గ్రహాల వారికి అక్కడ మనకి కొన్ని రకాల ఇబ్బందులు, శాంతులు వస్తాయి. ఈ శాంతులు రావడంతో అక్కడ హోమాలు కానీ, యజ్ఞ యాగాలు కానీ, లేకుంటే జపతపాలు కానీ, దానాలు కానీ కొన్ని ఉంటాయి. అవి పుట్టిన తర్వాత బేబీ నెల రోజుల్లోపు అంటే ముప్పై ముప్పై ఒక దినాల లోపు కనుక ఆ పరిహార నిమిత్తం చేసినట్లయితే కనుక అన్ని రకాలుగా ఇబ్బందులు రాకుండా ఉంటాయి. లేదు అంటే కనుక జీవితంలో ఎప్పుడు కూడా ఏదోటి ఎదుర్కొంటూనే ఉంటారు. అలానే బలరిష్ట రోగాలు అని ఉంటాయి. ఇవి కూడా మనకు రాకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా మనము పుట్టిన వెంటనే కాకుండా ముప్పై రోజుల లోపు కనుక ఆ పరిహార నిమిత్తాలు అయితే ఖచ్చితంగా చేసుకోవాలి. ఇలా చేసుకొని పక్షాన ఇక పెద్ద అయిన తర్వాత అయితే బలిష్ట రోగాలు కావచ్చు, ఆర్థిక పరంగా ఆరోగ్యపరంగా ఏది చేద్దామని ముందుకు వెళ్ళకపోవటం ఇదొక సమస్య అయితే, ఈ మధ్య కాలంలో మరొకటి ఉంది. ఇదేంటంటే కనుక ఇది జ్యోతిష్య శాస్త్రానికి అనుగుణంగా ఉండదు, ఆపోజిట్లో ఉంటుంది. ఇది ఏంటంటే తంత్ర జ్యోతిష్యం. ఈ తంత్ర జ్యోతిష్యం ఏంటంటే జ్యోతిష్యంలో ఉన్నటువంటి విషయాలే కాకుండా ఈ తంత్రంలో ఉన్నటువంటి విషయాలకి ఎదిగేటువంటి వాళ్ళను మనం ఎదుగుతున్నాము అని ఎదుటి వాళ్ళు తట్టుకోలేక, అలానే ఈ ఎదుగుదలని తట్టుకోలేక మనలో ఉన్నటువంటి మంచితనము, ఆలోచన, ఆరోగ్యము, అలానే మన యొక్క చాకచక్యము, సహాయం చేసేటువంటి గుణాలు, మంచి తత్వాలు, బాధ్యత, ఇవన్నీ కూడా ఎదుటి వాళ్ళు చూసి గమనించి వీరి యొక్క పేరు, ప్రఖ్యాత, హోదా, డబ్బు, పలుకుబడి అన్నీ కూడా పోవాలి అని చెప్పేసి మన మీద ఎలో ఎలోగాంటి ప్రయోగాలు కూడా చేయటం అనేది జరుగుతూ ఉంది. ఈ చేసేటువంటి గురువులు కూడా చాలా ఎక్కువగానే ఉన్నారని ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు. ఇకపోతే హిప్నాటిజం, బ్లాక్ మ్యాజిక్, వశీకరణం, చాతబడి, అష్టదిగ్బంధన, స్పిరిట్, బాగల్ముఖి, భానుమతి, యక్షిణి, ధూమావతి, ధూమావతి, రూపావతి ఇలాంటి క్రియలతో కాకుండా ఇంకా కూడా ఎన్నో రకాలైనటువంటి పద్ధతులతో క్రియలతో కూడా మనిషిని హింసించడం, మనిషిని జయించడం, మనిషిని ఎంతో దానికి దిగజార్చడం ఇలాంటివి చేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తస్మా జాగ్రత్తగా ఉండండి. మన పర్సనల్ విషయాలు కూడా ఎవరికి షేర్ చేయకండి. అలానే కనుక ఇప్పుడు ద్వాదశ రాశుల్లో ఇవన్నీ కాకుండా మనకి రాశి పరంగా మనం చూసినట్టయితే కనుక ఎవరిలైనా నేను చెప్పింది చెప్పినట్టు జరగలేదు అంటే కనుక వారు గమనించుకోవాలి, ఖచ్చితంగా ఏదో జరుగుతుంది, ఎవరో నా ఒక జీవితాన్ని నాశనం చేస్తున్నారు, ఎవరో నన్ను పట్టి లాగేస్తున్నారు, ఎవరి వలన ఇలా అయిపోతుంది అని మాత్రం గమనించుకొని సమీప దూరంలో ఉన్నటువంటి గురువు గారికి సంప్రదించినట్టయితే మీ యొక్క పరిష్కార మార్గం చూడపబడుతుంది. కాబట్టి ఆ విధమైన ప్రయత్నం చేయండి. ఇకపోతే గ్రహాల యొక్క స్థితిగతులు, గ్రహాలు ఏ స్థానంలో ఇప్పుడు ఉండటం వలన ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది అనేది ఇది కేవలం గ్రహాల యొక్క స్థితిగతులకి మాత్రమే చూడొచ్చు. ఇక వేరే సమస్యలు ఉంటే మీకు ఏదో జరుగుతుందని మాత్రం గమనించుకోవాల్సి వస్తుంది. ఇకపోతే మనకి మొదటిగా ద్వాదశ రాశుల్లో ఒకటైనటువంటిది kumbha rasi. ఈ kumbha rasi వారికి మనం చూసినట్టయితే కనుక ఈ యొక్క శని భగవానుడు రెండో స్థానంలో ఉన్నాడు. అలానే ఈ స్థానంలో ఎవరున్నారే అంటే రాహు ఉన్నాడు, కేతువు సింహరాశిలో ఉన్నారు. ఇక తిరిగేటువంటి గ్రహాలు జనవరి నుంచి మనం చూస్తున్నట్టయితే కనుక ఐదు మాసాలు చూసుకోవాలి ఖచ్చితంగా. ఈ ఐదు మాసాలు శని భగవానుడి యొక్క అశుభ దృష్టి అనేది kumbha rasi వారి మీద కొంతమేర కనపడుతూ ఉంది. ఎందుకంటే కనుక రెండో స్థానంలో ఉన్నటువంటి శని భగవానుడు స్థల మార్పిడి అంటే నక్షత్ర మార్పిడి అనేది జనవరి పదో తారీఖు రెండు వేల ఇరవై సంవత్సరంలో జరుగుతుంది. ఇది మూడు మాసాల వరకు కూడా కొనసాగుతూ ఉంటుంది. కాబట్టి ఇక కుంభరాశి వారికి ఇప్పటివరకు ప్రయత్నాలు ఏదైతే ఉన్నాయో ఆ ప్రయత్నాలు ముమ్మరం చేస్తారు అనేది కాదు, చిన్నగా ప్రయత్నాలు అనేది ఇలానే ఉంటాయి. గొడవలు కానీ అయ్యే ఆలోచన ఉంటుంది. ఆరోగ్యపరంగా కొంతమేర ఇబ్బంది కనిపిస్తుంది కాబట్టి ఆ మేర కొంతమేర నెమ్మదిగా అయితే ఉండాలి. ఇకపోతే ఈ సింహరాశి వారికి ఆరోగ్య సమస్యలు మెండుగా కనిపిస్తూ ఉన్నాయి. స్టమక్ రిలేటెడ్గా, హెడ్కి రిలేటెడ్గా, ఇంకోటి ఏంటంటే కనుక నరదిష్టి, నరప్రభావం, శత్రుపీడ, శత్రుబాధ, కనపడకుండా ఉండేటువంటి శత్రువులు కూడా కనపడుతూ ఉన్నారు ఈ యొక్క కుంభరాశి వారికి. కాబట్టి కొంతమంది జాగ్రత్తగా ఉండాలి. పెట్టుబడి పెట్టేటువంటి వ్యాపారాలు అయితే ఖచ్చితంగా నేనైతే వద్దని చెప్తా ఈ ఐదు మాసాలు. పోతే సినీ రంగం, రాజకీయ రంగంలో ఉన్నవారు ఎవరైతే ఉన్నారో కొంతమేర నెట్టుకుపోతారు. కాంట్రాక్ట్ రంగంలో బాగుంటుంది. రియల్ ఎస్టేట్ అయితే ఖచ్చితంగా వద్దు అని చెప్పొచ్చు. ఇక రోడ్డు కాంట్రాక్టులు కానివ్వండి, ఏదైనా ఇనుము ఇటుకేసి లాంటి వ్యాపారాల్లో బాగుండి, ఇక ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ వ్యాపారాలు కూడా కొంతమేర బాగుంటుంది అని చెప్పొచ్చు. ఇక పోతే వీరికి ఈవెంట్ ఆర్గనైజర్ లాంటి వాటిల్లో బాగుంటుంది. అలానే ఏదైనా ఆ అపరాల వ్యాపారం కూడా వీరికి అద్భుతంగా ఉంటుందని చెప్పొచ్చు. ఏదైనా బ్రోకరేజ్ అంటారు కదా, అపరాల వ్యాపారాలు కొని అమ్మేటువంటి దాంట్లో అయితే ఖచ్చితంగా బాగుంటుందని మాత్రం చెప్పొచ్చు. ఇక ఈ యొక్క కుంభరాశి వారికి ఏదైనా సహాయ సత్కారాలు చేయాలనుకున్నా కూడా ఈ ఐదు మాసాలు చేయకుండా ఉంటే మంచిది. అలానే ఈ యొక్క కుంభరాశి వారికి దీంతో పాటు కనుక పెళ్లి కాని వారు ఎవరైనా ఉంటే కనుక వారు పెళ్లి చేసుకునే యోచన ఏమైనా ఉంటే కనుక ఖచ్చితంగా వారు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని, ఒకటి రెండు సార్లు గమనించుకొని ఆ ప్రయత్నం చేస్తే కనుక ఖచ్చితంగా ముందుకు వెళ్ళొచ్చు. ఇక కుంభరాశిలో ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వీరు భయపడేటువంటి అవసరం లేదు. శని భగవానుడు కుంభరాశికి ఏమీ చేయడు, మంచే చేస్తాడు. కాబట్టి చైతన్యాన్ని ఇస్తాడు, కష్టపడే వాళ్ళకి కష్టాన్ని ఇస్తాడు, మంచిగా సుఖపడే వాళ్ళకి ఇంకా ఎక్కువ సుఖం ఇస్తాడు. కాబట్టి కుంభరాశి వారికి ఎక్కువగా ఆలోచించాల్సిన అవసరం లేదు. చిన్న చిన్నగా ఇవాళ అనుకున్న పని రేపు అవుతుంది, రేపు అనుకున్న పని ఎల్లుండి అవుతుంది, అంతకుమించి వేరేటువంటి సమస్యలే రావు. కాబట్టి ఒక్కటే నమ్మాలి, ఎదుటి వాళ్ళని నమ్మకుండా ఉన్నంత వరకు ఏమీ సమస్య రాదు. ఎదుటి వాళ్ళని నమ్మి డబ్బు ఇచ్చినా, పనిచ్చినా, సహాయం చేసినా కూడా ఇబ్బంది పడేటువంటి ఆలోచన ఉంటుంది. కాబట్టి అలాంటి ఎదుటి వారికి ఎలాంటి సహాయ సత్కారాలు చేయకుండా మన పని మనం చేసుకుంటూ ఉండే సరిపోతుంది. ఎవరి మాట వినకూడదు, ఎవరిని నమ్మకూడదు, నమ్మి మన పర్సనల్ పేజ్ అని చెప్పకండి. ఈ యొక్క శని భగవానుడు ఇక అంతకుమించి ఏం చేయడు. ఇక వీరికి పరిహారం కూడా ఒకటి ఉందండోయ్. శని భగవానుడు మీ జోలు రాకుండా ఉండాలంటే కనుక ఖచ్చితంగా వారంలో ఒక్కసారైనా సరే అడుక్కునే వారు ఉంటారు ఆలయాల దగ్గర. ఈ ఆలయాల దగ్గర అడుక్కునే వారికి కనీసం ముగ్గురికైనా సరే ఒక భోజనాలు పార్సిల్ చేయించుకునే సరే, మనం వండే అవసరం లే, భోజనాలు పార్సిల్ చేయించుకునే సరే ఒక ముగ్గురు లేదా నలుగురికి కనుక ఆ ఫుడ్ ఏదైనా తినేదానికి ఇస్తే కనుక ఖచ్చితంగా వారికి ఉన్నటువంటి ఆ ఒక శని భగవానికి అశుభ దృష్టి అనేది తొలగిపోతుంది. కనీసం టిఫిన్ అయినా ఇడ్లీ కానీ దోశ కానీ పూరీలు కానీ ఉంటాయి కదా, అవైనా సరే ఒక నాలుగైదు పార్సిల్ కట్టించుకొని ఆలయాల వద్ద అడుక్కునేవారు ఉంటారు, వారికి ఇవ్వండి. ఆకలితో ఉన్న వారికి ఇస్తే చాలా మంచిది. లేదండి మొన్న ఈ మధ్య ఫంక్షన్ చేశాను, ఒక వెయ్యి మంది పిలిచారు చుట్టాలందరినీ అంటే అలాంటి అవసరం లేదు. అది అదే, ఇది ఇదే, అది దానం చేసినట్టు కాదు, అది ఎంజాయ్ చేసుకునే దానికి. దానం అంటే ఏది చేయాలి అంటే ఖచ్చితంగా మీరు వండి వార్చి అవి ఏదైనా పేదవారికి ఇస్తే దానం అవుతుంది. కాబట్టి అలాంటిది ఆలయాల వద్ద ఉన్న వారికి ఇస్తే చాలా మంచిది. ఇక శివాలయంలో పంచామృత అభిషేకం మాసంలో ఒక్కసారి చేయించండి. మాస శివరాత్రి రోజు చేస్తే ఇంకా మంచిది. అలానే లక్ష్మీ కటాక్షం కలగాలి అంటే కనుక ఈ యొక్క కుంభరాశి వారికి మరొకటి పరిహారం ఉన్నది. అది ఏమిటంటే నవగ్రహాలకి అభిషేకం చేయండి, మంచి జరుగుతుంది. అలానే శివాలయంలో అభిషేకం చేయండి, మంచి జరుగుతుంది. వీటితో పాటు నవగ్రహాలకు అభిషేకం ఇంకొకటి ఉందండి, హనుమాన్ మందిరంలో ఆకుపూజ చేయించండి, దీనికి మంచి జరుగుతుంది. నూట తొమ్మిది వడలు, గారెలు అంటారు కదా, అవి హనుమాన్ మందిరంలో సమర్పించండి. దీనివలన మీకు మంచి జరుగుతూ ఉంది. కాబట్టి ఆ రకమైన ప్రయత్నం చేయండి. ఒక డజను అంటే పన్నెండు పన్నెండు అరటి పళ్ళు తీసుకొని ఒక ఆరుగురికి మినిమంగా ఇవ్వండి. దీనివల్ల కూడా మీకు మంచి జరుగుతుంది. ఆర్థిక సమస్యలే కాకుండా, ఆరోగ్య సమస్యలే కాకుండా, శత్రుబిడ్డ శత్రుభయం కాకుండా అన్ని రకాల ఇబ్బందులు కూడా కొంతమేర తొలగిపోతే, ఇంకా విదేశాలకు వెళ్ళాలనుకుంటే ఖచ్చితంగా ఐదు మాసాలు ఆగిన తర్వాత ప్రయత్నం చేయొచ్చు. ఈ రకంగా ముందుకు వెళ్తే కుంభరాశి వారికి కూడా అదృష్టం అనేది ఖచ్చితంగా ఉంటుంది.